అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Masala pasta చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో 3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయి అన్నమాట. ఇప్పుడు పావు స్పూన్ సాల్ట్ వేసుకుని నీళ్ళు ఇలా మరుగుతుండగా పాస్తా వేసుకోవాలి. నేను 2 కప్పుల వరకు పాస్తా వేస్తున్నానండి. గ్రాముల్లో వచ్చేసి 200 గ్రామ్స్ వరకు ఇవి ఉన్నాయి. చూడండి, 10 నిమిషాలు ఇలా పాస్తాని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించకూడదు. ఇప్పుడు వీటిని స్ట్రైనర్లో వేసేసుకోవాలి. చేత్తో పట్టుకుని చూస్తే కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఒక్క పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. నేను క్యారెట్ హాఫ్ క్యారెట్ కట్ చేసి వేసానండి. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో సన్నగా చాప్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ ఎప్పుడైనా కానీ లాస్ట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసుకున్న 2 టమాటాలు వేసుకుని టమాటాలని మగ్గించుకోవాలి. వీలైనంత సన్నగానే చాప్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ పాస్తాలో సాల్ట్ వేసాం కదా, అందుకని ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ వరకు టమాటా సాస్ వేసుకోవాలి. టమాటాలు వేసినా కానీ టమాటా సాస్ వేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్స్ రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను గరం మసాలా పొడి, అలాగే పావు స్పూను చాట్ మసాలా పొడి, అలాగే పావు స్పూను పెప్పర్ పౌడర్ వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించి పక్కన పెట్టుకున్న పాస్తా వేసుకోవాలి. పాస్తా వేసిన తర్వాత మసాలాలన్నీ కూడా పాస్తాకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో సన్నగా కొత్తిమీర వేసేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, తక్కువ టైంలో. నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన masala pasta recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.